నమస్కారం. ఈరోజు మీ అందరికీ ఆహార విహార ఛానల్కు స్వాగతం. మీకు ఈ రోజున ఒక 879 ఏళ్ల నాటి మహిమాన్విత కాకతీయ దేవాలయం, ఇది శ్రీ రుద్రేశ్వర ఆలయం అంటారు. కొండపాక గ్రామం, సిద్దిపేట జిల్లా. ఈ యొక్క ఆలయం లోపలికి మనం దర్శనానికి వెళుతున్నాము. మన దర్శనం ఎంటర్ అవుతున్నాము. చాలా ప్రశాంతంగా ఉంది శివాలయం. ప్రశాంతంగానే ఉంటుంది కదా. మీకు ముఖ్యంగా ఈ ధ్వజస్తంభాన్ని చూపిస్తున్నాను. చూడండి ఎంత అద్భుతంగా ఉంది ధ్వజస్తంభం. లోపల కూడా మీకు తీస్తాను. రుద్రేశ్వరుడి ఆలయం ఉంది. పూజారి గారు లోపలికి వెళ్ళారు. మనం ఈలోపుగా ఒక ప్రదక్షిణం చేసుకుని వద్దాము. సమయం 6 కావస్తోంది సాయంకాలం. ఒక ప్రదక్షిణం చేస్తున్నాము. హర హర మహాదేవ శంభో శంకర. శ్రీ రుద్రేశ్వరాలయం యొక్క విశిష్టత గురించి మనం లోపలికి వెళ్ళిన తర్వాత అయ్యగారిని అడిగి కనుక్కుందాము. ఇదేమో వీరభద్రుడు, వీరు మనకి తెలియనిది క్షేత్రపాలకుడు అవుతారనమాట ఈ ఆలయానికి. వీరభద్రస్వామి ని చూడొచ్చు మీరు. సరిగ్గా చూపిస్తాను మీకు. ఇదిగో వీరభద్రస్వామి క్షేత్రపాలకుడు. ఇక్కడి నుంచి మనం మహాగణపతి విఘ్నేశ్వరుడి దగ్గరికి వచ్చాము. ఓం గం గణపతయే నమః. ముందుగా స్వామివారిని దర్శించుకుని ఎటువంటి విఘ్నాలు లేకుండా మమ్మల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చారు వారు. గం గణపతయే నమః. ఇక్కడి నుంచి మనం ఈ గుడి చుట్టూతా ప్రదక్షిణం చేస్తున్నాము. ఇప్పుడు గుడి వెనకాల భాగానికి వచ్చాము. ఇక్కడ కూడా కాలభైరవుడు, అంటే సరిగ్గా వెనకాలే కాలభైరవ స్వామి. గుడి వెనకాలకు వస్తుందన్నమాట. రుద్రేశ్వరుడి వెనకాల ఈ కాలభైరవుడు. సరిగ్గా తీయడానికి ప్రయత్నం చేస్తున్నాను నేను. ఇప్పుడు మీకు కనపడచ్చు.
మనకి ఇది ఇక్కడ నుంచి మనం గుడి వెనకాలకు వచ్చాము. గుడి యొక్క ఈ గోపురం కూడా మీకు చూపిస్తాను నేను. కనిపిస్తుంది కదా మీకు, అది గోపురం. స్వామివారి వెనకాల భాగానికి ఇది కాలభైరవుడు ఉన్నారు. ఇది లలితా పంచరత్నం. ఇక్కడ ఈ ఆలయం ఏమిటంటే పార్వతీమాత. మీరు పార్వతీమాతను చూడొచ్చు. చక్కగా మనల్ని నవ్వుతూ దీవిస్తున్నారు. అమ్మా చల్లగా చూడు తల్లి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాత్. ఇదేమో ఇక్కడ ఆ పక్కనే లలితా పంచరత్నం కూడా ఉంది. మీరు చూడొచ్చు. ప్రాతస్మరామి లలితా వదనారవిందం అని మొదలయ్యింది. 5-6 శ్లోకాలు ఉన్నాయి. అంటే 5 శ్లోకాల తర్వాత ఏమో ముక్తాయింపులాగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మళ్ళా మనం ప్రారంభిస్తున్నాము. ఈ ప్రదక్షిణలో ఉన్నాము, గుడి ప్రదక్షిణ. ఇప్పుడు ఎక్కడికి వచ్చామంటే కుమారస్వామి గారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంకి వచ్చాము. ఇది ఇలా బయలుదేరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం తర్వాత అదే ప్రాంగణంలో మనం నడుచుకుని వస్తూ ఉంటే ఇక్కడ ఇంకొక చిన్న ఆలయం ఉంది. అది ఆంజనేయుల వారు, ఆంజనేయ స్వామి.
మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసాన్నమామి. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహే తన్నో హనుమ ప్రచోదయాత్. ఇప్పుడే మనం రుద్రేశ్వర ఆలయంలోకి మనం ప్రవేశిస్తున్నాము. మీరు చూడొచ్చు మహారుద్రేశ్వర స్వామి. మన ఈ పూజారి ఆల్సో. ఆప్ కహా సే హై?
MP.
Madhya Pradesh సే ఆయా. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మీకు క్లోజప్లో కూడా చూపిస్తున్నాను నేను. మహా ఓం మీకు కనిపిస్తూ ఉంటుంది చూడండి. ఒక నాగుపాము లోపల ఓం కనిపిస్తుంది. తర్వాత ఏమో వెనకాల ఉత్సవమూర్తులు ఉన్నాయి. దేవాలయం ప్రాంగణంలోకి వచ్చాము మనము ఇప్పుడు. హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. ఓం మీకు శివలింగము, తర్వాత ఏమో ఈ పానవట్టాన్ని కూడా మీకు చూపిస్తున్నాను నేను. మీరు చూడొచ్చు, నల్లటి పానవట్టం కనిపిస్తోందా మీకు? ఇదనమాట. మీరు ఈ పానవట్టం చూడొచ్చు, నల్లగా ఉంది, బ్లాక్ కలర్లో ఉంది. శివుడు చక్కగా చూడొచ్చు మీరు. ఈ గర్భాలయం లోపల ఎడం చేతి పక్కన విఘ్నేశ్వరుడు కూడా ఉన్నారు, వినాయక స్వామి. అక్కడ గోడకు మీరు కనిపిస్తుంది క్లియర్గా. ఇది మూల విరాట్. వీళ్ళు తీసుకోమని చెప్పి పర్మిషన్ ఇచ్చారు. ఓం కనిపిస్తోంది. ధూపదీపాలు కూడా చక్కగా ఉన్నాయి ఇక్కడ. ఇది గర్భగుడిలో మనం చూసాం కదా, పానవట్టం మీరు చూసారు కదా. ఇదండి ఈ ఆలయం యొక్క విశిష్టత, రుద్రేశ్వర స్వామి ఆలయం. ఇదే ప్రాంగణంలో మనకి సూర్యదేవుని ఆలయం కూడా ఉంది. సూర్యదేవుణ్ణి మీరు చూడొచ్చు. మీకు క్లోజప్లో చూపించే ప్రయత్నం చేస్తాను. ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహే తన్నో సూర్యః ప్రచోదయాత్. రుద్రేశ్వర ఆలయంలో మీకు నంది చాలా చక్కగా ఉన్నది, మీరు చూడొచ్చు. మీకు చూపిస్తాను క్లోజప్లోను. మీకు నిలువుగా చూపించడానికి ప్రయత్నం చేస్తాను, కనబట్టలేదు, ఇలాగ చూపిస్తాను. ఇది నందీశ్వరులు.
ఈ నందీశ్వరుడు వెనకాల ఒక విచిత్రం ఏంటంటే ఒక తాబేలు ఉంటుంది ఇక్కడ, శ్రీకూర్మంలాగా కూర్మం ఉంది. ఎందుకు ఈ కూర్మం ఉన్నది అనేది మనం కనుక్కోవాలి. ఇది కూడా చాలా మంచి, నేను ఇప్పటిదాకా చూడని విశేషం. నందీశ్వరుడు మీరు చూడొచ్చు. అయితే సాయంకాలం 6:30 7 గంటలకల్లా ఈ ఆలయం మూసేస్తారు. ఎందుకంటే ఎవరో ఉండరట ఇక్కడ, పూజారి గారు చెప్పారు. ఇంటర్నెట్లో 8ంటికి అంటారు కొన్ని యూట్యూబ్లో, కొన్ని కొన్ని ఛానల్లో. కానీ మేము కనుక్కున్నది ఏంటంటే 6, 6:30 కల్లా ఇది ఆలయం మూసివేస్తారు. తప్పక దర్శించాల్సిన ప్రదేశము 900 ఏళ్ల క్రితం కాకతీయులు కట్టించిన ఆలయం. తప్పక నా ఛానల్ని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను మరి.